వరలక్ష్మి అయితే పిల్లల్ని అనరాని మాటలని అనేసి పైకి వచ్చి అలా ఒంటరిగా నిలబడి ఏడుస్తూ ఉంటుంది. దాంతో విష్ణు అయితే అక్కడికి వచ్చి, ఏంటి వరలక్ష్మి నువ్వు ఎక్కడ ఉన్నావా, ఏంటి బాధపడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే తన కన్నీళ్ళని తుడుచుకొని విష్ణు గారి వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి అలా బాధపడుతూ ఉండడం చూసి విష్ణు ఎలా అంటూ ఉంటాడు, నువ్వు నువ్వు నీవు ఇచ్చిన మాట మీద బాగా నిలబడ్డావు, నువ్వు చెప్పిన పని చేస్తున్నావు, చాలా మంచిదానివి, నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడ్డావు చూడు, నువ్వు చాలా కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే విష్ణు వైపు అలా చూస్తుంది. ఇంతలో విష్ణు ఇలా అంటూ ఉంటాడు, ఈ ఈ విధంగానైనా సరే పిల్లలు పూర్తిగా నా వైపు మారిపోతారు, పిల్లలకి ఇక నువ్వంటేనే అసహ్యం వేస్తుంది, పిల్లలు పూర్తిగా నా వైపును తిప్పుకొని అప్పుడు నిన్ను వదిలేస్తాను, అంతవరకు నువ్వు ఆ పిల్లలకి దగ్గరగా ఉన్నట్టు నటించు, కానీ వాళ్ళని ఇలానే రోజు రోజు రోజుకి తిడుతూ ఉండు, తిడుతూ ఉంటే వాళ్ళు పూర్తిగా నీకు దూరం అయిపోయి వాళ్ళు పూర్తిగా నాకు నాన్నే కావాలి నాన్నే కావాలి అని చెప్పి వాళ్ళిద్దరూ అంటారు అని చెప్పి విష్ణు పదే పదే అంటూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి కోపం వచ్చి ఒక్కసారిగా విష్ణు దగ్గరకు వెళ్ళి విష్ణు కాలర్ పట్టుకొని విష్ణు గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో విష్ణు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక వరలక్ష్మి అయితే కోపంతో రగిలిపోతూ విష్ణు కాలర్ పట్టుకొని కోపంగా విష్ణు వైపు అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి విష్ణు ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి వరలక్ష్మి ఎలా బిహేవ్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అలా కాలర్ పట్టుకోవడంతో విష్ణు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక వరలక్ష్మి మాత్రం బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.